పులివెందుల పట్టణంలోని స్థానిక చిన్న రంగాపురం గ్రామం వద్ద వెలసిన అయ్యప్ప దేవస్థానం నందు అయ్యప్పస్వామి జన్మనక్షత్రం సందర్భంగా ప్రత్యేక పూజలు హోమాలు నిర్వహించారు. అయ్యప్ప జన్మ నక్షత్రం నందు ప్రాతఃకాలంలో పంచామృతాభిషేకం నిర్వహించడం జరిగిందని అనంతరం స్వామివారి ఉత్సవ విగ్రహానికి అన్నాభిషేకం, నిత్య ఆరాధన, నైవేద్యగోష్ఠి సమర్పణ నిర్వహించినట్లు ఆలయార్చకులు సాయి తెలిపారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు దేవస్థానంలో భజన కార్యక్రమం అనంతరం భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు.
శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. వాణ్యేశ వంశ.
శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
స్వామియే శరణయ్యప్ప. నేను మీ వెంకటరామరెడ్డి గురుస్వామి, అయ్యప్ప దేవస్థానము, కోతి సమాధి, పానపల్లి రోడ్డు. ఈరోజు స్వామివారి అయ్యప్ప స్వామివారి జన్మ నక్షత్ర సందర్భంగా పుట్టినరోజు కార్యక్రమాలు ఈరోజు దివ్యంగా జరిగినాము. ఏ విధంగా ఏ ఏ కార్యక్రమాలు ఏమి జరిగినది మా అర్చకులు సాయివారు మీకు వివరంగా చెప్తారు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మన యొక్క పులివెందుల చిన్నరంగాపురం యొక్క సంబంధించిన దేవస్థానములో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానమునందు స్వామివారి యొక్క జన్మదిన నక్షత్ర సందర్భముగా స్వామివారికి ప్రాతకాలమున పంచామృత స్వామివారికి అభిషేకం స్నపనం జరిగినది. తరువాత స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహానికి అన్నాభిషేకం యొక్క స్నపనం జరిగినది. తరువాత స్వామివారికి నిత్య ఆరాధన నైవేద్యం గోష్ఠి సమాప్తమైపోయినది. ఇప్పటి నుంచి ఒక యొక్క అరగంటలో స్వామివారి యొక్క అయ్యప్ప శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామివారి యొక్క మూలమంత్ర హోమము మొదలు పెడుతున్నాం. తప్పనిసరిగా అందరూ ఈ యొక్క హోమానికి విచ్చేసి స్వామివారి యొక్క సేవలు పాత్రలు కాగలరు. మరి యొక్క సాయంత్రం సాయంకాలం సమయమున ఆరు గంటల నుంచి ఈ యొక్క యొక్క దేవస్థానమునందు భజన కార్యక్రమం ఉన్నది. తర్వాత ఈ యొక్క వచ్చిన భక్తాదులందరికీ అల్పాహారం ఉన్నది. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.